ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు ప్రభు పేరిట. మనం ఈరోజు యోహాను సువార్త 19వ అధ్యాయంలో 30వ వచనం ధ్యానించుకుందాము. యేసు ఆ చిరుక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. మరి ప్రభుల వారు సిలువలో పలికిన ఆరో వాక్యం ధ్యానించుకుందాము. ఆరో వాక్యంలో సమాప్తమైనదని మరి మాట చెప్పి తల వంచి దేవుడు తన ఆత్మను అప్పగించుకోవడం జరిగింది. ప్రభు బిడ్డలైన మీరు, దేవుడు మరి ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే నీ నా పాపముల నిమిత్తం కోసం వచ్చారు ప్రభుల వారు. మరి ఎందుకు మరి దేవుడు మానవ రూపం ఎత్తి జన్మించిన తర్వాతకి మరి 3.5 సంవత్సరాలు మరి ఈ లోకంలో దేవుడు 33.5 సంవత్సరాలు జీవించడం జరిగింది. తర్వాత శిలువ మరణం పొందడం జరిగింది. 3.5 సంవత్సరాలు ఎంతో ఘనమైన పరిచర్య చేయడం జరిగింది. దీనులకు సువార్త ప్రకటించడం, నలిగిన వారిని విడిపించడం, బంధించబడి వారిని విడిపించడం, మరి చనిపోయిన వారిని మరి బ్రతికించినట్టు కూడా వాక్యంలో మరి రాయబడి ఉంది. మరి అంతేకాకుండా మరి దేవుడు ఎంతో మందిని తన శిష్యులుగా చేసుకోవడం కూడా జరిగింది. అంతేకాకుండా దేవుడు ఎంతో మందిని మరి ఆదరించడము జరిగింది. దేవుడు మరి తను బీదలను, మరి దీనులను, బంధించబడిన వారిని, చెరపట్టబడిన వారిని, వీళ్ళందరి కోసము దేవుడు తన యొక్క తండ్రి యొక్క పని మీద వచ్చి వారందరి విషయంలో మరి దేవుడు తన యొక్క పనిని నిర్వర్తించడం జరిగింది. కుష్ఠ రోగులను బాగు చేయడము, ఆత్మీయతలో దిగజారి ఉన్న వారిని మరి దేవుడు గద్దించి మరి వారిని ఆత్మీయతలకు నడిపించడము. అంతేకాకుండా దేవుడు తన యొక్క తండ్రి యొక్క పనిని మరి తను పుట్టిన నాటి నుంచి మరి 33 సంవత్సరములలో 3.5 సంవత్సరాలు తండ్రి పనిని జరిపించడం జరిగింది. అలాగే దేవుడు కూడా ఈ భూమిని, ఆకాశమును, సూర్యచంద్ర నక్షత్రాలను, మానవులను, సృష్టి అంతా 6 రోజులు చేసి 7వ రోజు విశ్రమించడము జరిగింది. అంటే దేవుడు బిడ్డలారా, దేవుడు ఈ సృష్టిని 6 రోజులు 6 రోజులు మరి ఈ సృష్టి అంతా తన నోటి మాట ద్వారా సృష్టించడం జరిగింది. కానీ మానవుడు మాత్రం తన స్వహస్తాలతో నిర్మించుకోవడం జరిగింది. 6 రోజులు పని అయినాక 7 రోజులు విశ్రమించడం జరిగింది. అలాగే దేవుడు దైవకుమారుడు కూడా ప్రభు మరి మన దేవుడికి ఆ రోజు తోటలో ఆదాము అవ్వ ఆజ్ఞాతిక్రమించినప్పుడు, ఏదో తోటలో త్రోసివేయబడినప్పుడు మనము మానవులకి అనే దేవుడికి అనేది ఒక బంధము తెగిపోవడం వలన మరి ఆ బంధాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి యేసు ప్రభుల వారు దేవుడే మరి మానవ రూపం ఎత్తి మరి మానవ రూపం ఎత్తడం వలన దేవుడే శిలువ మరణం పొంది పాపములనన్నిటిని, లోక పాపములను మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్ల అని రాయబడింది. అంటే లోక పాపములను దేవుడు ఒక గొర్రెపిల్లగా రిక్తుడుగా మరే ఈ లోక పాపములను మోసుకొని పోవచ్చు రావడం జరిగింది. ఈ లోకములో ఉన్న మరి పాపమును మోసుకొని పోవచ్చుండగా మరి దేవుడు మరి శిలువ మరణంలోనూ అవన్నిటిని భరించి మరి దేవుడు తన ఆత్మను ప్రభుకి అప్పగించడం జరిగింది. అలాగే మనం కూడా దేవుడు బిడ్డలమైన మనము మన జీవితంలో దేవుడు మరి విడిచి వెళ్ళే పనిని దేవుడు తన శిష్యులను పిలుచుకొని తర్వాతకి వాళ్ళని ఆత్మచేత నింపి వాళ్ళని ఎంతో బహుబలంగా వాడుకోవడం జరిగింది. మరి అప్పటి నుంచి తోమా భారతదేశానికి వచ్చి తన పరిచర్య చేయడం జరిగింది. అలాగే దేవుడు బిడ్డలమైన మనము కూడా దేవుడి యొక్క సువార్తను, వాక్యాన్ని ప్రకటించింది. అంతేకాకుండా దేవుడి యొక్క రాజ్యం కట్టుబడిలో మనంతు మనము మన పని మనము మనంతు మన పని దేవుడు ఇచ్చిన తలాంతులను, మరి దేవుడు ఇచ్చిన మరి ఆరోగ్యాన్ని అన్నిటిని వాడుకొని దేవుడు రాజ్యం కట్టుబడిలో మనం కూడా కట్టుబడే విధంగా మనం కూడా మన వంతు మనం పనిచేసినప్పుడు దేవుడి రాజ్యం కట్టబడుతుంది. అంతేకాకుండా నశించిపోతున్న ఆత్మలను రక్షించబడతాయి. మరి దేవుడే అంత త్యాగం చేసి తన ఆత్మను దేవుడు అంత వేదనకరమైన పరిస్థితులకు మరి గురి చేసుకొని దేవుడు పనిచేసి ఆత్మను దేవుడి చేతికి తన ఆత్మను అప్పగించుకోవడం జరిగింది. అలాగే ప్రియబిడ్డలారా, మనం కూడా దేవుడి యొక్క హృదయాన్ని గ్రహించి దేవుడి మరి మనల్ని సజీవుల లెక్కలు ఉంచి మనం కరుణించి మరి ఎంతగానో మనం సజీవుల లెక్కలు ఉంచి మన కృప చూపిన విధానాన్ని బట్టి దేవుడికి కూడా మనం కృతజ్ఞత కలిగి ఆయన రాజ్య విస్తరణలో పాలిభాగస్తులమయ్యి మరి మనం కూడా దేవుని సువార్తను ప్రకటించినప్పుడు తండ్రి ఎంతగానో సంతోషించడం జరుగుతుంది. అలాగే మనము దేవుడు పని చేస్తూ దేవుడిలో మరి ముందుకు సాగిపోవాలి. అంతేకాకుండా ఇతరులకు సువార్త చెప్పి నశించిపోయిన ఆత్మను రక్షించే విధంగా మరి మన జీవితాలు ఉండాలని, ఈ వాక్యం మీ వినికిడిలో దీవించబడాలని యేసయ్య నామములో అడుగుతున్నాను. ఆమేన్.